హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala kitchen. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ టమాటా కర్రీ తయారు చేద్దాం. క్యారెట్ టమాటా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో ఫైవ్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ క్యారెట్ టమాటాలో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే ఉంటుందండి, ఎక్కువనే పడుతుంది. ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసి ఒక్క సెకండ్ పాటు వేగనివ్వాలి. ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక ఆరు పచ్చిమిర్చి వేసి మంచిగా వేగనివ్వాలి. ఆరు పచ్చిమిర్చి వేసిన ఒక ఉల్లిపాయ ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేగనివ్వాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసి ఒక సెకండ్ పాటు వేగనివ్వాలి. క్యారెట్ ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. క్యారెట్ ఎంత చిన్న ముక్కలుగా కట్ చేస్తే కర్రీ అనేది అంత బాగుంటుంది, అంత తొందరగా ఉడుకుతుంది కూడా. ఇలా అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా నూనెల్ని వేగనివ్వాలి. ఒక్క స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇది ఆయిల్లోనే ఉడకాలండి, వాటర్ అనేది అస్సలు వేయద్దు. ఇలా మూత పెట్టి సిమ్లో మంచిగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా తీసుకుంటూ కలుపుతూ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల కొంచెం ఉడికింది. మళ్ళీ కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆయిల్లో ఉడకడం వల్ల తొందరగా వేగుతుందండి. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది క్యారెట్ అనేది. ఇలా నూనెల్ని మంచిగా ఉడకాలండి. నూనె నూనెలో వేగితే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు ఇందులో మనం మూడు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి కలపాలి మొత్తం.
నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నా. ఫస్ట్ అని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దండి, ఇలా ఉడికిన తర్వాత వేస్తే అడుగు అనేది పట్టదు. ఇలా మంచిగా ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టే చేయాలండి ఈ కర్రీ అనేది. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసి మంచిగా కలపాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి కలపాలి. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. మళ్ళీ ఇలా ఉడికించుకుంటూ మూత పెడుతూ పది పదిహేను నిమిషాలు పడుతుందండి. సిమ్లో చేసుకోవాలి కర్రీ అనేది. ఎక్కువ మంట అనేది అస్సలు పెట్టద్దు. నిదానంగా చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత మెత్తబడిపోయిందో క్యారెట్ ముక్కలు అనేవి. మొత్తం నూనెలనే వేగాలండి, వాటర్ అనేది అస్సలు వేయద్దు. కొంచెం కొత్తిమీర ఆకు వేసుకుందాం. వేసి మంచిగా కలపాలి. కర్రీ కొత్తిమీర ఆకు వేసి మంచిగా కలపాలి. ఒక పది పదిహేను నిమిషాల లోపల కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూడండి చాలా వరకు కర్రీ అనేది ఉడికిపోయింది. ఈ క్యారెట్ టమాటా కర్రీ చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి కూడా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర ఆకు వేద్దాం. దీని సైడ్ డిష్గా సాంబారు, రసం అయితే ఇంకా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చండి క్యారెట్ కర్రీ అనేది. ఇలా చేసి పెడితే ఎవరైనా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. అంతేనండి, రెడీ అయిపోయింది క్యారెట్ టమాటా కర్రీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ టమాటా కర్రీ ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you for watching.